కన్న కూతుర్ను తనకు తను తిట్టించుకొని
ఉమ్. ఉమ్.
ఈరోజు పార్టీ ఇబ్బందుల పాలవుతున్న సమయంలో
ఉమ్.
ఒకే ఒక్క వ్యక్తి ఈరోజు పార్టీని టార్గెట్ చేస్తుంది, కవిత, brs ను, బీజేపీని, కాంగ్రెస్ను కాకుండా.
ఉమ్. యా. ఉమ్.
మరి ఆ kcr తండ్రి, కవిత తండ్రి, మరి ఎందుకు ఆయనకైనా కూతురుతోటి ఎందుకు ఆ రకంగా చేయించుకుంటాడు?
ఉమ్.
అంత గత్యంతరము ఆయనకి ఏమున్నది?
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఆ కుటుంబాన్ని నమ్మే పరిస్థితి లేదు కాబట్టి కన్న కూతురే మన పైన రివర్స్ అయితే మంచి చెడ్డ కూతురు వైపు అన్న పబ్లిక్ పోతారన్న ఆలోచన కూడా వచ్చి ఉంటుంది కదా ఆ కుటుంబం. ఎందుకు అట్లా ఆలోచించద్దు?
కూతురు ఇప్పుడు kcr అసమర్థుడు కాదు. ఒక ఆడపిల్లను ప్రజల ముందుకు పార్టీ ఏదో జరిగిపోతుంది, ఇబ్బందులలో ఉన్నాము అని ప్రజలను మభ్యపెట్టి మరి దొంగసాటు రాజకీయం చేయాల్సిన అవసరం ఆయనకు అస్సలు ఉండదు.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే నేను ఆయన చాలా దగ్గర చూసిన వ్యక్తి కాబట్టి ఆయన ఏదైనా స్ట్రేట్ ఫార్వర్డ్ రాజకీయం చేసే దమ్మున్న నాయకుడు.
ఉమ్. ఉమ్.
కవితను ఈ రకంగా ఆడించి రాజకీయం చేయాలనుకునే నీచమైన బుద్ధి ఆయనకు లేదు, ఆయనకు అవసరం కూడా లేదు.
ఉమ్. ఉమ్. ఓకే.